ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో సంక్రాంతి పండగొచ్చే గొబ్బి ఎళ్ళో. గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో సంక్రాంతి పండగొచ్చే గొబ్బి ఎళ్ళో. సీతాదేవి వాకిట వెలసిన గొబ్బి ఎళ్ళో మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బి ఎళ్ళో. నవరత్నాల ముగ్గులు వేసే గొబ్బి ఎళ్ళో ముగ్గులు మీద సంపెంగాలు గొబ్బి ఎళ్ళో. ఆ ముగ్గులు మీద సంపెంగాలు గొబ్బి ఎళ్ళో. రంగురంగుల ముగ్గులు వేసే గొబ్బి ఎళ్ళో ముగ్గులు మీద మందారాలు గొబ్బి ఎళ్ళో. ఆ ముగ్గులు మీద మందారాలు గొబ్బి ఎళ్ళో. గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో సంక్రాంతి పండగొచ్చే గొబ్బి ఎళ్ళో. ధాన్యపు రాసులు ఇంటికొచ్చే గొబ్బి ఎళ్ళో పశుపక్షాదులు కిలకిలలాడే గొబ్బి ఎళ్ళో. బంతి పువ్వులు చామంతులతో గొబ్బి ఎళ్ళో లక్ష్మీరమణుల ముగ్గులు వేసాం గొబ్బి ఎళ్ళో. వాడవాడల భోగి మంటలు గొబ్బి ఎళ్ళో భోగి దండలు వేసారమ్మా గొబ్బి ఎళ్ళో. గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో సంక్రాంతి పండగొచ్చే గొబ్బి ఎళ్ళో. డమడమడమడమడమరూకంతో గొబ్బి ఎళ్ళో గణగణ గణగణ గంటారావం గొబ్బి ఎళ్ళో. మా జంగమ దేవర వచ్చేనమ్మా గొబ్బి ఎళ్ళో. ముంగిళ్ళల్లో భోగి పళ్ళు గొబ్బి ఎళ్ళో పేరంటాండ్లు వచ్చేరమ్మా గొబ్బి ఎళ్ళో. గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో సంక్రాంతి పండగొచ్చే గొబ్బి ఎళ్ళో. డూడు డూడు బసవన్నంటూ గొబ్బి ఎళ్ళో గంగిరెద్దులు వచ్చేనమ్మా గొబ్బి ఎళ్ళో. గంగిరెద్దులు ఆడేనమ్మా గొబ్బి ఎళ్ళో. హరినామ సంకీర్తనతో గొబ్బి ఎళ్ళో హరిదాసు వచ్చేనమ్మా గొబ్బి ఎళ్ళో. గోపికలంతా వచ్చేరమ్మా గొబ్బి ఎళ్ళో తిరుపావై పాడేరమ్మా గొబ్బి ఎళ్ళో.
గోదాదేవికి హారతులిద్దాం గొబ్బి ఎల్లో, శ్రీకృష్ణునికి హారతులిద్దాం గొబ్బి ఎల్లో, ఆ ధాన్యలక్ష్మికి హారతులిద్దాం గొబ్బి ఎల్లో, అష్టలక్ష్మికి హారతులిద్దాం గొబ్బి ఎల్లో. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో, సంక్రాంతి పండగొచ్చే గొబ్బి ఎల్లో, సంక్రాంతి పండగొచ్చే గొబ్బి ఎల్లో, సంక్రాంతి పండగొచ్చే గొబ్బి ఎల్లో.